హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్ళినామండి. ఎక్కడంటే ఇది హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ అంబేద్కర్ యూనివర్సిటీ, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఆ సర్టిఫికేట్స్ అప్పుడైతే వెళ్ళాను, ఒకసారి వీడియో చేసి పెట్టాను కదా. అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే నిజంగా నా సర్టిఫికేట్స్ కొరియర్ అంటే పార్సల్ పంపిస్తామన్నారు, కానీ ఇప్పటివరకు అయితే రాలేదు కొరియర్లో. సో మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే నా సర్టిఫికేట్స్ వచ్చేసినాయి. సో మీకు ఒక చెట్టు చూపిద్దామని ఇక్కడ అరుదుగా ఉందండి చెట్టు, చూసారా? ఏనుగు తాంటిం చెట్టు, కుకుంబర్ ట్రీ అని ఏదో రాసారు, ఇంకేదో లాంగ్వేజ్లో 3-4 లాంగ్వేజ్లో రాసారు. చూసారు కదా ఆ చెట్టు, దాని కాయలు చూసారు ఎలా ఉన్నాయో. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా చెట్లు అయితే ఉన్నాయి. తీద్దామని అయితే వీడియో తీస్తున్నాం. ఎంత బాగుందంటే నేచర్ సూపర్ అండి అసలు నిజంగా. అటువైపు వచ్చేసరికి వాటర్ ఏరియా ఉంది, చూస్తున్నారు కదా. మొత్తం అన్ని డిఫరెంట్ చెట్లేనండి. అంటే మన ఇవి మాత్రం మనం చూసే ఉంటాము ఇప్పుడు చెట్లు, కానీ ఇంకా కొన్ని చిన్న చిన్న చెట్లు ఉన్నాయి కదా, అవి మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. పువ్వులు అయినా సరే అవి కొంచెం అంటే ఎప్పుడు చూడని చెట్లు అయితే ఉన్నాయి, అందుకైతే తీస్తున్నాయి. ఇక్కడ మొత్తం పూల చెట్లు, ఆకుపచ్చగా ఉంది గ్రీనరీ ప్లేస్ అయితే. ఎటు చూసినట్టు అయితే చూస్తున్నారు కదా, మొత్తం అక్వాటిక్ అన్నట్టు ఆ ప్లేస్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం గ్రీనిష్, అసలు ఫంగస్ మొత్తం ఫామ్ అయింది. నిజంగా మీరు అంటే ఇట్లా దీన్ని చూస్తే మీకు ఏమనిపించిందో ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో అందుకైతే తీసాను నేను, వెళ్తూ వెళ్తూ అయితే తీస్తున్నా నేను, మీకు చూపించవచ్చు అని చెప్పేసి. అంబేద్కర్ యూనివర్సిటీ చూస్తున్నారు కదా, అంత ఎండలో చాలామంది అక్కడ రిలాక్స్ అవుతున్నారు. ఎండ బాగుందండి, ఎండపట్టు కూర్చుని రిలాక్స్ అవుతున్నారు. కొంతమంది అయితే ఏకంగా పడుకున్నారండి అసలు. అంటే చాలా దూరం నుంచి వస్తారు కదా, మ్యాట్స్ తీసుకొని వస్తారా అండి దూరం నుంచి వచ్చినా కూడా. ఆమె అయితే పడుకుంది, ఒక ఆమె అయితే అంటే మ్యాట్లు వేసుకుని పడుకుంది. అంటే ఎంత దూరం నుంచి వచ్చినా మ్యాట్ అయితే తీసుకుని రాము కదా. నేను అనుకున్నాను ఎందుకు ఇలా పడుకున్నారు సో పడుకు అంటే చాలా లాంగ్ నుంచి వచ్చి జర్నీ చేసి పడుకోవచ్చు, కానీ మ్యాట్ ఎక్కడిదో ఏమో ఆమెకైతే. తర్వాత వస్తుంటే అయితే ఇట్లా పైనకి హిల్స్ లాగా బిల్డింగ్ మధ్యలో అయితే గుట్టల్లాగా ఉంది, అలాగే దాన్ని బిల్డ్ చేశారు అన్నట్టు. సో అది మీకు చూపిద్దామని అయితే ఇక్కడ ఇంతకుముందు చాలా ఇట్లా రాళ్ళలాగా ఉండేవండి, ఇప్పుడైతే వాటిని తీసేసి మొత్తం బిల్డింగ్స్ అన్ని తయారు చేస్తున్నారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఏమో చాలా బిల్డింగ్స్ ఉన్నాయి అందులో. అది మాత్రం మనం ఎంట్రీ ఏరియా అన్నట్టు. అక్కడ జాజి పూల చెట్లు అయితే చాలా ఉన్నాయి, వైట్, పింక్, క్రీమ్ కలర్లో అయితే జాజి పూల చెట్లు చాలా ఉన్నాయి. ఒక ఫోటో దిగుదాము అంటే ఎక్కడ చూసినా ఎండనే ఉంది.
అటు నుంచి అయితే వచ్చేసినాము. దారిలో పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది, కంపల్సరీ దర్శనం చేసుకుందాం అనుకొని వచ్చేసినాము. మాకైతే అక్కడ యూనివర్సిటీ ముందు ఒక ఆటో దొరకలేదండి, బస్ స్టాప్ కూడా లేదు. అక్కడ నుంచి పెద్దమ్మ గుడి వరకు ఎండలో నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే వచ్చినాము. ఫైనల్గా we reach temple and we did the దర్శనం ఆల్సో. దర్శనం కూడా చేసుకున్నాము, హ్యాపీగా ప్రసాదం అయితే తిన్నాము. కానీ ఆ రోజు నిజంగా ఎంత కష్టపడ్డామంటే నిజంగా ఒక ఆటో దొరకదు, ఒక బస్ స్టాప్ లేదు, చాలా కష్టం.